అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు వెలుపల.
అబద్ధమును ప్రేమించి జరిగించువాడు. He is also barred from entering the holy city.
అటువంటి వారు కూడా నిషేధించబడ్డారు ఆ పరిశుద్ధ పట్టణంలోకి చేరకుండా.
This liars are found in chapter twenty-one, verse eight and twenty-seven,
ఈ అబద్ధికులు ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అలానే ఇరవై ఏడవ వచనంలో మనకు కనపడతారు.
and the fifteenth verse of this chapter twenty-two.
ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో కూడా వారి ప్రస్తావన మనం చూస్తున్నాం.
Do you know what is the first cha- uh, sin that has been judged, judged in the church?
సంఘములో తీర్పు తీర్చబడిన మొట్టమొదటి పాపం ఏంటో తెలుసా?
అబద్ధమే. ఎక్కడ జరిగింది? అపోస్తుల కార్యము ఐదవ అధ్యాయము అననీయ సఫరియకు నీవు ఇంతకే అమ్మినావా అంటే అబద్ధం చెప్పారు. Do not fear to lie to the Holy Spirit?
పరిశుద్ధాత్మునితో అబద్ధం ఆడటానికి మీకు భయం కలగలేదా?
That's the first sin, great sin that has been judged in the church.
సంఘములో దేవుడు తీర్పు తీర్చిన మొదటి ఘోరమైన పాపం అది.
The last sin that will be judged in the Bible is also lying.
అలానే బైబిల్లో బైబిల్లో తీర్పు తీర్చే చివరి పాపం కూడా అబద్ధమాడటమే.
We made it a habit.
అబద్ధమాడటం ఒక అలవాటుగా మనం మార్చుకున్నాం.
It is a comfortable sin to for a cover up.
అది పాపాలు దాచిపెట్టుకోవటానికి మనకి సౌకర్యంగా దొరికిన ఒక సాధనంగా వాడుతున్నాం.
Your people around you may condone it, but God is not going to condone it.
అయితే మన చుట్టూ ఉన్నవారు చూసి చూడనట్టుగా దాని విషయమై ఉండొచ్చు, కానీ దేవుడు దాన్ని మనల్ని వెనకేసుకొని రాడు అబద్ధం ఆడితే.
Mark Twain said like this:
Mark Twain అనే ఆ రచయిత ఇలా చెప్పారు,
if you tell the truth, you don't have to remember anything.
సత్యము పలికితే ఏది జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం లేదు అని అన్నాడు ఆయన.
అబద్ధం పలికితే ఏ సందర్భంలో చెప్పినాం, ఏం చెప్పినాం, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్పినాం అబద్ధం? We have to keep it in our minds lest we reveal ourselves.
అబద్ధం ఆడితే ఎవరితో అబద్ధం ఆడాం, ఏం అబద్ధం ఆడాం, దాని ముందేం ఆడాం, తర్వాత ఏం ఆడాం, అవన్నీ గుర్తుపెట్టుకొని గొప్ప జ్ఞాపక శక్తి కలవారుగా ఉండాల్సి వస్తుంది.
Lying haunts you.
అందుచేత అబద్ధము మనల్ని వెంటాడేదిగా ఉంటుంది.
Who is behind all these things?
వీటన్నిటికీ వెనక ఉండి నడిపిస్తున్న వ్యక్తి ఎవరు?
అబద్ధికుడు, సాతానుడు.
అబద్ధికుడైన సాతాను చేసే పనులు ఇవి.
So Leo Tolstoy said,
Leo Tolstoy అనే ఆయన రచయిత ఇలా చెప్పారు.
if you are bad, be a bad, but don't tell a lie.
ఆయన ఏమంటాడంటే, నువ్వు చెడ్డవాడు అయి ఉంటే చెడ్డవాడినని చెప్పు, అబద్ధం ఆడొద్దు అని అన్నాడు.
So the height of being bad is a liar.
అందుకని చెడ్డవారిగా ఉండటంలో మిక్కిలి ఘోరమైన సంగతి ఏంటంటే దాని విషయమై అబద్ధమాడటం.
Then verse sixteen.
పదహారవ వచనం,
I, Jesus, have sent my angel to testify to you these things for the churches.
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను.
I am the root and the descendant of David, the bright morning star.
నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయు అయి ఉన్నాను.
There is a dawn that is coming very soon.
త్వరలో వేకువ రానై ఉంటుంది.
In Norway,
Norway దేశంలో
for about nine months, they don't have any sun.
తొమ్మిది నెలల పాటు సూర్యరశ్మి ఉండదు వాళ్ళకి.
They have only the sun for three, uh, three months.
మూడు నెలల పాటే వాళ్ళకి సూర్యుడు కనపడతాడు.
The first day of the month, they go to very highest place.
ఆ నెలలో, ఆ కనపడే నెలలో మొదటి దినం చాలా ఎత్తుకి వాళ్ళు ఎక్కి వెళ్తారు.
A small ray comes out from the skies.
ఆకాశంలో నుండి చిన్న ప్రకాశము వాళ్ళకి కనపడుతుంది.
They are joyous.
అది చూసినప్పుడు వాళ్ళకి ఎంతో ఆనందం.
We will have sun for about three months.
మూడు నెలల పాటు మనకి ఇంకా సూర్యుడు ఉంటాడు అని ఆనందంతో కేరింతలు కొడతారు వాళ్ళు.
One day the morning star will arise.
ఒక రోజున వేకువ చుక్క ప్రకాశిస్తుంది.
I am that Jesus, that morning star.
యేసు అని నేనే ఆ వేకువ చుక్కను అని ప్రభు ఇక్కడ చెప్తున్నారు.
A dawn of a new morning for all of us.
మనందరికీ ప్రకాశమానమైన వెలుగుని తెచ్చే తెల్లవారే అనుభవము అక్కడ కనపడుతుంది.
I'll come for the church, that's his promise.
అయితే ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే, సంఘం కోసం నేను వస్తాను.
He is the bright and morning star.
ఆయన ప్రకాశమానమైన వేకువ చుక్క అని ఇక్కడ చెప్పబడింది.
But when he returns to judge,
అయితే ఆయన తీర్పు తీర్చడానికి తిరిగి వచ్చినప్పుడు
he will be the sun, S U N of righteousness.
ఆయన నీతి సూర్యుడిగా మనకి కనపడతాడు.
In burning fury.
అంటే ఆయన మిక్కిలి వేడిమి కలిగిన తీవ్రత కలిగిన సూర్యుడిగా తను తాను పోల్చుకున్నాడు.
Malachi chapter four and verses, verses one to three.
Malachi గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చూస్తే,
So for us, he is the bright and morning star.
అయితే మన మట్టుకైతే ఆయన తెల్లవారే వేకువ చుక్కగా ఉంటున్నాడు.
But for the wicked people, he is the sun of righteousness.
అయితే ఎవరైతే దుష్టులుగా ఉంటున్నారో వారికి నీతి సూర్యుడిగా ఉంటున్నాడు.
ఆయన వచ్చినప్పుడు ఆయన ఎవలే ఉందో, ఎవరైతే ఈ యొక్క ఇటువంటి నిరీక్షణ కలగవారో ఆయనే ఉండినట్లు తమ్ము తాను పవిత్ర పరచుకొందరు.
నిరీక్షణ,
So the motivation for living a pure life, holy life is the return of our Lord Jesus Christ.
పవిత్రమైన జీవితం జీవించడానికి మనకు ప్రోత్సాహాన్ని ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ.
So live holy lives.
అందుచేత పరిశుద్ధమైన జీవితాలు మనం జీవిద్దాం.
Verse seventeen.
పదిహేడవ వచనం,
The Spirit and the bride say, come.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
And let the one who is thirsty come. Let the uh, one who wishes take the water of life without any cost.
వినువాడును రమ్ము అని చెప్పవలెను, దప్పికొనిన వానిని రానిమ్ము, ఇచ్చించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
This book of Revelation has so many judgments, vast.
ఈ ప్రకటన గ్రంథంలో విస్తారమైన తీర్పులు ఉన్నాయి.
But the invitation to come to the Lord remains till the very end.
అయితే ప్రభు దగ్గరికి రండి అన్న ఆహ్వానం చివరి వరకు ఉంచబడింది.
God's grace is available to the very last moment.
దేవుని యొక్క కృప చివరి క్షణం వరకు మనకు అందుబాటులో ఉంటుంది.
But the problem is,
అయితే సమస్య ఏంటంటే
we do not know the when the end will come.
ఆ ముగింపు ఎప్పుడు వస్తుంది, ఇంకా కృప ఎక్కడ ఆగిపోద్ది, నిలిచిపోద్ది అనేది మనకి తెలియదు.
We do not know when the Lord will come.
ప్రభు ఎప్పుడు వస్తాడో మనకి తెలీదు.
We do not know when our heart will stop.
అలానే మన గుండె ఎప్పుడు ఆగిపోద్దో కూడా మనకి తెలియదు.
God holds the key.
అయితే దానికి తాళపు చెవి దేవుని దగ్గరే ఉంటుంది.
Before these two things happen,
ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగకముందే
we must commit our lives to the Lord.
మన జీవితాలు ప్రభుకి అప్పగించుకోవాలి.
In this verse seventeen,
ఈ పదిహేడవ వచనంలో మనం చూస్తే ఆహ్వానమిస్తున్న వ్యక్తి ఎవరు?
who is giving the invitation? The Spirit and the bride, the Spirit and the church.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. అంటే ఆత్మ అలానే సంఘము.
It's an invitation to all, uh, to, to all in the world to come to the Lord Jesus Christ. The word come appears three times.
అయితే లోకములో ఉన్న వారందరికీ ఇస్తున్న ఆహ్వానము రమ్ము అనే మాట మూడు సార్లు ఇక్కడ చెప్పబడింది.
Uh, verse seventeen, uh, and let the one who let him take.
అలానే పుచ్చుకొన నిమ్ము అనే మాట కూడా మనం కనపడుతుంది.
You have to, you have to receive it.
అంటే రావాలి, రెండవది దాన్ని స్వీకరించాలి.
We know in John chapter four, it's about the Samaritan woman.
సమరయ స్త్రీ యొక్క ఉదంతాన్ని మనం అక్కడ చూడొచ్చు.
It did not take much time to understand the person who is sta-, stand, standing in front of her.
తన ఎదుట నిలబడ్డ వ్యక్తి ఎవరు అనేది గ్రహించడానికి ఆమెకి ఎక్కువ సమయం కూడా పట్టలేదు.
Yes, few, mo-, few words of Lord Jesus Christ was enough to tell he is the Messiah.
ప్రభు పలికిన కొన్ని మాటలలో ఈయన దేవుని కుమారుడైన క్రీస్తు కాదా అన్న గ్రహింపు ఆమెలో కలిగింది.
The blessings of a great life was promised, and what it was right in front of her for her to take.
అయితే ఒక గొప్ప జీవితం గురించిన వాగ్దానాలు, ప్రవచనాలు చెప్పబడ్డాయి. ఆ వచనాల నెరవేర్పు తన ఎదుటే తాను చూడగలిగింది.
And she grabbed it by both the hands.
వెంటనే రెండు చేతులతో దాన్ని చేపట్టింది.
The moment she grabbed that opportunity, there was a drastic change in her life.
ఆ అవకాశాన్ని చేజెక్కించుకున్న వెంటనే తన జీవితంలో సమూలమైన మార్పు కలిగింది.
ఏం చేసిందండి స్త్రీలు చెప్పండి? తన కుండ బావి దగ్గర వదిలిపెట్టి she did a hundred meters dash to the city.
వంద మీటర్ల పరుగు పందెంలో పరిగెత్తినట్లుగా ఆ నగరంలోకి, తన పట్టణంలోకి చేరుకుంది.
She lived in fear.
గతంలో జనుల దగ్గరికి వెళ్ళాలి, మనుషులను చూడాలి అంటే భయం.
When everyone, they are in their houses at uh, noon, she comes to the well.
అయితే మధ్యాహ్నం ఎండకి భయపడి అందరు ఇళ్లల్లో ఉన్న సమయంలో నీళ్లు చేదుకోవటానికి ఆమె బయటకు వచ్చేది.
She was not only fear, in fear, she was in shame.
గతంలో ఆ భయములో అవమానంలో ఉండటం మనం చూడొచ్చు.
And all of this thing changed.
ఇవన్నీ ఆమె జీవితంలో ప్రభు కలుసుకున్నప్పుడు మారిపోయాయి.
Now she is jumping and running with joy.
ఇప్పుడు ఆనందముతో పరుగులెత్తుతుంది, గంతులు వేస్తుంది.
And she is testifying to others.
ఇతరులకి, ఆ ఊరి వారికి ప్రభు గురించి సాక్ష్యం చెప్తుంది.
Come see a person who has told me everything that I ever did in my life.
నా జీవితంలో నేను చేసినవన్నీ నాకు తెలియజేసిన ఆయనని చూడండి అని ఆహ్వానం ఇచ్చింది.
ఈయన మెస్సయ్యగాడా? She was challenging the people.
అలానే వాళ్ళు సవాళ్ళు చేస్తూ ఈయన క్రీస్తు కాడా అని వారిని ప్రశ్నించింది.
So dear friends, here we end the book of Revelation.
ప్రియులరా, దీనితో మనం ఈ గ్రంథాన్ని ముగించుకుంటున్నాం.
The great invitation is given even to us.
మనందరికీ కూడా ఆ గొప్ప ఆహ్వానము ఈ క్షణంలో ఇవ్వబడుతుంది.
Come all who are thirsty.
దప్పికొన్న వారులారా రండి అన్న ఆహ్వానం.
Come who are don't find satisfaction in their life.
లోకంలో సంతృప్తి లేని వారులారా నా యొద్దకు రండి అన్న ఆహ్వానం ప్రభు ఇస్తున్నారు.
Come unto me, I will give the waters of living life absolutely free.
నా దగ్గరికి రండి, జీవజలాలని ఉచితముగా నేను మీకు ఇస్తాను అని అంటున్నారు.
This is the only free thing that we don't take.
అయితే మనం తీసుకొని ఉచితముగా దొరికే ఆ ఒక్క సంగతి ఇదే.
ninety percent discount, we run there.
తొంభై శాతం డిస్కౌంట్ అని చెప్తే చాలు, అక్కడికి వెళ్ళిపోతాం.
But here is hundred percent discount.
ఇక్కడ మనం నూటికి నూరు శాతం డిస్కౌంట్గా మనకి ఇది అందజేయబడుతుంది.
It's a free gift.
అది దేవుడు ఉచితముగా మనకిచ్చే బహుమానం.
Will you not take this, uh, salvation?
ఆ రక్షణని పుచ్చుకోవాలి, స్వీకరించాలి, పొందాలి అన్న ఆశ మీకు లేదా?
If you accept that you are a sinner and He is the Savior, He will forgive all your sins.
నేను పాపిని, ఆయన పరిశుద్ధుడు, నా రక్షకుడు అని ఒప్పుకుంటే ఆయన మీ పాపాలన్నీ క్షమిస్తాడు.
We will find ourselves at the portals of the heavenly city when our life's race is over.
అయితే ఆ రీతిగా మనం చేయగలిగినప్పుడు మన జీవితం అనే ఈ పరుగు పందెం ముగిసిన తర్వాత మనం పరలోక గుమ్మాలలో అడుగు పెడతాం.
People who are still not accepted the Lord as your Savior, you can raise your hands and then ask for prayer help.
ఇంకా ఎవరైనా ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు ఇక్కడ ఉంటే, నాకు ఆ రక్షణ కావాలి అనుకుంటే దయచేసి మీ చేయి చూపించండి, మీ గురించి మేము ప్రార్థిస్తాం.
If you are a believer,
ఒకవేళ మీరు విశ్వాసులై ఉండి, ఇంతకుముందే రక్షణ పొందిన వారై ఉండి, పాప క్షమాపణ పొందుకున్న వారుగా కూడా ఉండి,
if you are already saved, you have got the forgiveness of sins. ఏమని రాయబడిందండి పదకొండవ వచనంలో? నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగా ఉండాలి. Go on to further righteousness.
నీతిమంతుడు ఇంకా నీతిలో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళాలి.
Our life is fast coming to an end.
మన జీవితాల ముగింపులోకి మనం వచ్చేస్తున్నాం.
But praise God, we'll be in the heavenly city, New Jerusalem.
ఏదేమైనప్పటికీ దేవునికి స్తోత్రం, మన నూతన యెరూషలేము పట్టణంలో ఉంటాం.
We'll pluck the, uh, fruits of the tree of life and enjoy eternal life.
ఆ జీవవృక్ష ఫలాలు కోసుకొని మనం దాన్ని అనుభవిస్తాం.